హాయ్ అండి. ఈ వీడియోలో మా భోగి, సంక్రాంతి, కనుమ పండుగ ఎలా చేసుకున్నామో కొన్ని వీడియోలు తీశాను, మాకు కూడా మెమరీగా ఉంటుందని. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కంప్లీట్గా చూడండి. భోగి రోజు ఏంటంటే నలుగు పెడుతున్నారు మా ఆయన మా పిల్లలకి. అండ్ మాది ఓపెన్ కిచెన్ కా కాకపోవడం వల్ల ఏంటంటే అంత లైటింగ్ రాదు. పల్లెటూరులో ఉండే వాళ్ళకైతే తెలుస్తుంది పొయ్యి దగ్గర గొడవ పడడం, పొయ్యి కోసం, వేడి కోసం. అండ్ మా అత్తగారు కూడా నలుగు పెడుతున్నారు మా పిల్లలకి. ఫస్ట్ మా చిన్న అబ్బాయికి పెట్టారు, ఇప్పుడు మా పెద్ద అబ్బాయికి పెడుతున్నారు. ఇంకా పొయ్యి కోసం గొడవలు అన్నమాట, ఒకరి తర్వాత ఒకరు. మా చిన్నప్పుడు కూడా ఇంతే, మా అన్నయ్య నేను గొడవ పడేవారు పొయ్యి కోసం, చలికాలం వేడిగా ఉంటుంది కదా అని. అండ్ ఆ తర్వాత మేము కూడా అలాగే నలుగు పెట్టుకొని స్నానాలు చేసేసాము. నేను ఇక్కడ చేదు తాగుతున్నాను చూడండి, మా ఆయన నవ్వించేస్తున్నారు నన్ను. చిన్నపిల్లలు చిన్నపిల్లలు బాగానే తాగేసారు, నువ్వు తాగలేకపోతున్నావని.
అండ్ మా ఊర్లో విపరీతమైన చలండి బాబు.
చేదంటే వేప ఆకులు, వేప మూటికలతో చేస్తారు కదా అది.
అండ్ మా ఇంటి చుట్టూ పొలాలు ఉండడం వల్ల అనుకుంటా విపరీతమైన మంచు ఎక్కువ ఉంటుంది.
అండ్ ఆ తర్వాత అందరూ స్నానాలు చేసి రెడీ అయ్యాము. నెక్స్ట్ డే సంక్రాంతి రోజు అన్నమాట ఇది. మా వైపు అయితే సంక్రాంతి రోజు పెద్దలకు పెడతారు కదా, పొంగడాలు వేస్తాము బెల్లం తడి బియ్యం పిండితో. అవే వేస్తున్నాను. నాకు కూడా సరిగ్గా చేయడం రాదు.
నాకైతే కట్టెల పొయ్యే కంఫర్టబుల్గా అనిపిస్తుంది, ఎందుకంటే గ్యాస్ మీద అలా నిలబడి చేసే కన్నా ఇదే బెటర్ అనిపిస్తుంది.
మా అత్తగారు మధ్య మధ్యలో చెప్తున్నారు ఎలా చేయాలి ఏంటని.
మా అత్తగారికి తెలియదు యూట్యూబ్ గురించి.
ఈ వీడియో ఏంటి, ఇదేంటి ఇక్కడ పెట్టావని అంటున్నారు, అందుకే నేను నవ్వుతున్నాను. పొంగడాలు వేయడం నాకు కూడా రాదు, మా అత్తగారు చెప్తున్నారు ఎలా వేయాలి ఏంటని. కొంచెం చిక్కగా అయ్యింది, కొంచెం వాటర్ వేయమన్నారు, అందుకే వేసాను. అండ్ కంప్లీట్గా మా పూజా విధానం అన్నీ వీడియో తీయలేకపోయాను, ఎందుకంటే చాలా బిజీగా ఉంటాం కదా పండగంటే, అందుకని. అండ్ మా పిల్లలు కూడా తీయడానికి వాళ్ళకి ఈ వారం రోజులే కదా ఫ్రీడము అని వాళ్ళకి కూడా నేను చెప్పలేదు. అండ్ మా ఇంట్లో ఎక్కడంటే అందరికీ తెలుసు, అక్కడ తెలియదు కదా వీడియోలు ఏంటని ఇబ్బంది పడతారు. మేమైతే ఉదయాన్నే మా మేనకోడలికి ఇలా పెట్టుకుంటాము. మా ఆడపడుచాల పాప అన్నమాట, చిన్నప్పుడే కరెంట్ షాక్తో చనిపోయారు. దానివల్ల ఏంటంటే మేము ఉదయాన్నే తనకు పూజ చేస్తాము.
పరమాన్నము, వడపప్పు, పొంగనాలు అన్నీ వేసి తన ఫోటో దగ్గర పెట్టుకొని పూజ చేసి ఒక చిన్న పిల్లని, అంటే తను చిన్న వయసులో చనిపోయింది కదా, అందుకని చిన్న పిల్లని తీసుకువచ్చి తన ప్లేస్లో పెట్టి ఉదయాన్నే తనకు చేసి మధ్యాహ్నం పెద్దవాళ్ళకి పెడతామన్నమాట.
తనకి ఇలా పూజ చేస్తాము. ఇలా చిన్న వయసులో చనిపోయే వారిని బాల పేరంటాలు అంటారు.
అవన్నీ నేను తీయలేదు వీడియో, కొన్ని మాత్రమే తీసాను. కొంచెం హడావిడిగా ఉంటుంది ఆ రోజు, అందుకని తీయలేకపోయాను. అండ్ మా అత్తగారు నాకు అన్నీ హెల్ప్ చేస్తున్నారు, ఒక్కొక్కటి అందిస్తున్నారు, నేను పెడుతున్నాను అనమాట. నా వాయిస్ కొంచెం బాగాలేదు, జలుబు చేసింది, ఇగ్నోర్ చేయండి. ఇక్కడ ధూపం వేస్తున్నాను. పరమాన్నం, పొంగనాలు, చెరుగ్గడ్లు అన్నీ నార్మల్ పెద్దవాళ్ళకి ఎలా పెడతామో అలాగే పెద్దలకు పెడతాం కదా, అలాగా చీర శతమానం పెడతాం మేము ప్రతి సంవత్సరం. నేను తీసుకున్న చీర తనకి పెడతాను. పసుపు బొట్లు అన్నీ పెట్టేసి ఇంకా మా పెద్ద ఆడపడుచు వాళ్ళు కూడా తనకి చీర మా ఇంటి దగ్గరనే పెడతారు. అవి కూడా వాళ్ళు ఇచ్చినవి కూడా నేను పసుపు గట్ట పెట్టి వాళ్ళు ఇచ్చిన మా అరటిపళ్ళు, కొబ్బరికాయలు కూడా నేనే పెడతాను. తర్వాత ఇక్కడ వైట్ దారం తీసుకొని పసుపు రాసి శతమానం కూరుస్తున్నాను అనమాట తనకి వేయడానికి. ఇలా గోల్డ్ శతమానం తీసుకొని తనకి పెడతాము. నాకు బయట మాట్లాడడం వచ్చు కానీ అంత వీడియోలో ఇంకా అలవాటు అవ్వలేదు. మీకు వివరించడం నాకు అంత కంప్లీట్గా రావట్లేదు, కొంచెం అర్థం చేసుకోండి. అండ్ ఈ వీడియో మీతో పాటు మాకు కూడా ఒక మెమరీగా ఉంటుందని తీశాను. అండ్ ఇదిగోండి, ఇలా పాపని, చిన్న పాపని తీసుకొచ్చి తనకి పసుపు మొహానికి, చేతులకి, కాళ్ళకి రాసి బొట్టు పెడతాను. అంటే మా మేనకోడల ప్లేస్లో ఈ పాపను తీసుకొచ్చి అన్నీ చేస్తున్నాను అన్నమాట. మా అత్తగారు అన్నీ పక్క నుండి చెప్తూ ఉంటే నేను చేస్తున్నాను. చీర ఉంది కదా, మూల పెట్టి తనకు వేస్తాము. తర్వాత అరిటాకులో పరమాన్నం, అంటే తన దగ్గర ఏమేమి పెట్టామో మూలన అన్నీ దేవుడి దగ్గర పెట్టినవన్నీ తనకి పెట్టాలన్నమాట. పరమాన్నం, చెరుగ్గడ, దుంపలు, పొంగడాలు అన్నీ తనకు పెట్టి పరమాన్నం తిన్న తర్వాత
బయటికి వెళ్ళిన తర్వాత అవన్నీ చీర సతిమానం అన్నీ నేను తీస్తానన్నమాట. అందరికీ తెలిసే ఉంటుంది. ఈ విధంగా నేను ఆ రోజు ఉదయం సంక్రాంతి రోజు పూజ చేసుకున్నాను. ఆ తర్వాత మేము పొలంలోకి వెళ్ళాము. ఎందుకంటే పొలంలో మా పెద్దమామయ్య గారి సమాధి ఉంటుంది. అక్కడ ఆ సమాధి దగ్గరికి పెద్దమామయ్య గారికి బట్టలు పెట్టుకోవడానికని వెళ్ళాము. అక్కడ మేము ఎలా పూజ చేసుకున్నానో చూపిస్తున్నాను. అండ్ మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వచ్చి ఈవినింగ్ అన్నమాట ఇది. పెద్దలకి అన్నీ పెట్టేసిన తర్వాత ఇలా ఈవినింగ్ పెద్దమామయ్య గారి సమాధి సమాధి దగ్గరికి వచ్చి ఇలాగ అతనికి బట్టలు పెట్టుకుంటాం అందరం. మేము మా మామయ్యలు నలుగురు అన్నమాట. ఇతను పెద్ద మామయ్య గారు యాక్సిడెంట్లో చనిపోయారు. ఆయన మీద ఉన్న అభిమానంతో మా పొలంలోనే ఇలా సమాధి పెట్టారు. ప్రతి సంవత్సరం సంక్రాంతి రోజు ఇలా బట్టలు పెట్టుకుంటాము. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వచ్చి. ఈ పిల్లలు మా బావగారి పిల్లలు, ఆడపిల్లలు. అండ్ మా ఆయన, మా పెద్ద అత్తయ్య గారు ఆవిడ. ఇప్పుడు మా పొలంలో మొక్కజొన్న ఉంది, పక్కన చూస్తే మీకు తెలుస్తుంది. పొలాలు గట్రా చూపిద్దును కానీ పొలాలంతా మొక్కజొన్న ఉంది, అందుకే కంప్లీట్గా చూపించలేకపోయాను. ఇంకోసారి ఎప్పుడైనా చూపిస్తాను. ఇలా ప్రతి సంక్రాంతి రోజు వచ్చి ఇలా అతనికి బట్టలు పెట్టి పూజ చేసుకుంటాము. వీడియో లెంత్ అయిపోతుందని స్పీడ్లో పెట్టాను, మీకు కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. అలా పసుపు కుంకుమలు చుట్టూ పెడతాము. పెట్టి అరటిపళ్ళు, కొబ్బరికాయలు, నైవేద్యాలు అన్నీ పెట్టేసి బట్టలు పెట్టుకుంటాము. ఇలా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ గుర్తుగా ఉంటుందని వీడియో తీశాను.
అండ్ ఇవి మా కళ్ళాలన్నమాట. కళ్ళాలంటే ఆవులు గట్రా ఉంటాయి కదా, దాన్ని కళ్ళాలంటారు. అండ్ మా ఆవులు ఇవి. పండగైనా తప్పదు కదా రైతులకి, ఆవులకి పెట్టాలి కదా, నీ కడుగులు అవి పెట్టాలి. అండ్ ఇది మా ఆవు, ఇందాక చూపించాను కదా, అవి మా పెయ్యలు అన్నమాట, రెండు పెయ్యలు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో లైక్ చేసి కామెంట్ చేయండి. ఇది మా చిన్నమావి గారి ఆవులు. అండ్ ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you so much watching this video. Bye.